ధనుస్సు రాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ధనుస్సు రాశికి సంబంధించి ఫినాన్షియల్ ఫ్లక్చుయేషన్స్ అనేవి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫినాన్షియల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి అంటే మీకు వచ్చే శాలరీ కంటే కూడా, మీకు వచ్చే ఆదాయం కంటే కూడా ఖర్చులు అనేవి అధికంగా ఉండటం వల్ల కొంచెం ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయటం కానివ్వండి, మీకు మీరు కొన్ని పేమెంట్స్ చేయాల్సిన పేమెంట్స్ ఏవైతే కొన్ని కమిటెడ్గా చేయాల్సిన పేమెంట్స్ ఉంటాయి కదా, రెంట్స్ అని, ఈఎంఐస్ అని, క్రెడిట్ కార్డ్ బిల్స్ అని, కొన్ని హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ అని, ఇలా చేయాల్సినవి ఏవైతే ఉంటాయో అవి కొన్ని కొన్నిసార్లు చేయలేక అడ్జస్ట్మెంట్స్కి తీసుకుని అడ్జస్ట్మెంట్స్కి తీసుకున్న అమౌంట్ మళ్ళీ తిరిగి ఇవ్వటంలో లేట్ అవటం కానివ్వండి, ఎక్కడ తీసుకున్నారో అక్కడ కొంచెం మాటలు పడడం కానివ్వండి, ఇలాంటివి కొంచెం చాలా అవమానకరంగా ఇబ్బందికరంగా అనిపించడం కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ సేవింగ్స్లో ఉన్న అమౌంట్ అన్నెసెసరీ హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ కావచ్చు రావటం వల్ల డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం కూడా ఎక్కువ, అంటే ఎక్కువ కన్నా వచ్చే అన్నెసెసరీగా ఖర్చులు అయ్యే అవకాశం కనిపిస్తుంది. దీనికి తోడు మీరు ఎవరితో అయితే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళతో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళ లైఫ్కి సంబంధించిన కొన్ని సీక్రెట్స్ మీరు తెలుసుకోవటం వల్ల, లేకపోతే రివీల్ అవ్వటం వల్ల, కొన్ని కొన్ని విషయాల్లో చాలా డీప్గా హర్ట్ అవ్వటం వల్ల ఇంక ఇది మనకి వర్కౌట్ అవ్వదు, ఇక్కడ నుంచి దూరంగానే వెళ్ళిపోవాలి అని చెప్పి డెసిషన్ కూడా తీసుకుంటారు. ఆ రిలేషన్ నుంచి ఇంకా బయటకు వచ్చేయాలి అని చెప్పి ఒక డెసిషన్ తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ దాంపత్య జీవితంలోనే కావచ్చు, కొంతమంది లవ్ లైఫ్లోనే కావచ్చు, కొన్ని విషయాలు తెలియటం వల్ల వీళ్ళు మనల్ని ఇంత మోసం చేశారా అన్ని ఇదిలో మీ హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో కూడా కొన్ని ఆస్తి తగాదాలు కావచ్చు, వేరే కుటుంబపరమైన ఇబ్బందుల వల్ల కావచ్చు, మీరు ఎవరితో అయితే కలిసి ఉంటున్నారో ఆ ఇంటి నుంచి శాశ్వతంగా దూరంగా బయటకు వెళ్ళిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇంటికి దూరంగా మేబీ మీరు చేసే పనులు మీ ఇంటిలో ఉన్న పెద్దవాళ్ళకి నచ్చక వాళ్ళే మిమ్మల్ని ఇంటి నుంచి వెళ్ళిపోమని అడగటం కానివ్వండి, మీకు కొన్ని సిచ్యువేషన్స్ నచ్చక మీ అంతటా మీరే బయటకు వచ్చేయటం కానివ్వండి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ట్రావెల్ చేసేటప్పుడు కానివ్వండి, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కానివ్వండి, కొంచెం హెవీ ఊబకాయంతో బాధపడే వాళ్ళు, ఒబేసిటీతో బాధపడే వాళ్ళు దయచేసి మీ హెల్త్ని నెగ్లెక్ట్ చేయకండి. షుగర్, బీపీ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు దాన్ని తగ్గించడానికి, నియంత్రించడానికి చేయాల్సిన ఎక్సర్సైజ్ కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి స్కిప్ చేయకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే లైఫ్ ని చేంజ్ చేసే ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. ఇకపోతే శాలరీ ఇంక్రిమెంట్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కావచ్చు, కెరియర్ చేంజ్, జాబ్ చేంజ్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చాలా అనుకూలంగానే ఉండబోతుంది. బిజినెస్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంది. యాక్చువల్గా బిజినెస్లో లాభాలు బాగుంటాయి, బిజినెస్ని బాగా ప్రమోట్ చేయగలుగుతారు, సేల్స్ బాగుంటాయి. అంటే ఒక బిజినెస్లో ఒక ఉన్నతమైన స్థానానికి రీచ్ అవ్వాలి అని ఒక మీ కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ మంత్లో మీకు జరిగి తీరుతుంది. కొత్తగా ఇంకా క్రియేటివ్గా ఫ్రెష్ థాట్స్తో, ఫ్రెష్ మైండ్తో, ఇన్నోవేటివ్ ఐడియాస్తో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో కొన్ని వస్తువులు కానివ్వండి, ఇంటిని కొంచెం అందంగా తీర్చిదిద్దుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ మంత్లో చాలా కొత్త థాట్స్తో, ఫ్రెష్ థాట్స్తో ఇంటిని కొంచెం మీ మైండ్కి తగ్గట్టుగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. All the best.